జయరామరెడ్డి ఒళ్ళు దగ్గర పెట్టుకో, నువ్వు ఇట్లాంటి పనులు చేయడం మంచిది కాదు. ఇప్పటికే నాకు ముగ్గురు వచ్చి చెప్పినారు నీ మీద. ఈ రౌడీలు గూండాలు వీళ్ళకందరికీ బాస్ ఎవరు? ఈ ఊర్లో కబ్జాలందరూ ఎవరి కనుసన్నల్లో జరుగుతా ఉంటే, ఎవరి కనుసన్నలో జరుగుతుంటే మీకు అందరికీ తెలిసిపోయింది. ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి. నేను పేరు చెప్పలే కదా, మీరే చెప్తున్నారు అందరూ కూడా. జయరామరెడ్డి ఒళ్ళు దగ్గర పెట్టుకో, నువ్వు ఇట్లాంటి పనులు చేయడం మంచిది కాదు. ఇప్పటికే నాకు ముగ్గురు వచ్చి చెప్పినారు నీ మీద, మళ్ళీ కంప్లైంట్లు వస్తే ఒప్పుకునేది లేదు, నీకు అయిపోయింది. నువ్వు కూడా 20 రోజులు ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండు, నేను అధికారంలోకి వస్తాను. నేను ఎమ్మెల్యే అయిన వెంటనే ప్రజల సమస్యలన్నింటినీ నీ చేత్తోనే సంతకాలు పెట్టి అన్ని క్లియర్ చేసిస్తాను, ధైర్యం వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర చెప్పి బెదిరిస్తా ఉన్నాడు. ఏదో విధంగా అంటే వీళ్ళు ఏదో ఒకటి చేసి చివరికి ఏదో నీకు 10 రూపాయల స్థలం ఉంటే నీకు రూపాయి ఇస్తాను వెళ్ళిపో అని చెప్పి బెదిరించడం, లేదా నువ్వు ఖాళీ చేస్తావని చెప్పడం, పోలీసులు నన్ను ఏమి చేయలేరు అని చెప్పడం, నువ్వు ఏ ఆఫీసర్ దగ్గర.